చంద్రబాబు పవన్ పై అనుచిత వ్యాఖ్యల కేసులో అరెస్ట్ అయిన సినీ నటుడు పోసాని మురళీతో హైకోర్టు న్యాయవాది బాలా ఫోన్లో మాట్లాడారు సీనియర్ సిటిజన్ యాక్ట్ పాటించకుండా రాత్రి అరెస్ట్ చేయడం చట్ట విరుద్ధమని ఆయన తెలిపారు నోటీసులు ముందుగా ఇవ్వకుండా వయసు రీత్యా ఇబ్బందులు పోలీసుల ఇబ్బందులు పెట్టారని ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు పోలీసులు ఆయన్ను తీసుకొచ్చాక రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందన్నారు దీంతో పోసాని బెయిల్ పిటిషన్ రిజెక్షన్ ఆఫ్ అరెస్ట్ రైల్వే కోడూరు దాఖలు చేస్తున్నట్లు తెలిపారు ఆంధ్ర తెలుగు ప్రజలకి సినీ అభిమానులకి పోసాని అభిమానులకి అందరికి పోసాని గారి అరెస్ట్ మీద చాలా చింతన ఉందనే విషయం తెలిసిన విషయమే అయితే నేను పోసాని గారితో మార్నింగ్ మాట్లాడడం అయితే జరిగింది పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ట్రావెల్లో ఉన్న టైంలో పోసాని గారి ప్రస్తుతం అయితే ఆయన బాగానే ఉన్నారు అదే విధంగా ఆయనకు అనారోగ్య కారణం చేత ఆయన పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పారు కానీ పోలీస్ వాళ్ళు ఏమాత్రం దాన్ని పట్టించుకోకుండా ఏమాత్రం గైడ్ ని ఫాలో అవ్వకుండా ఏమాత్రం అర్నేష్ కుమార్ ని కానీ లేకపోతే బిఎన్ఎస్ఎస్ యాక్ట్ని కానీ లేకపోతే సీనియర్ సిటిజన్ కానీ దేన్ని కూడా ఫాలో అవ్వకుండా ఆయన భయభ్రాంతులకి గురి చేసి ఆయన ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం అయితే జరిగింది కానీ ప్రస్తుతం అయితే ఆయనని తీసుకురావడం పద్ధతిలో మాత్రము కొంచెము పోలీసు వాళ్ళు కూడా ఆయన వయసు రీత్యా ఆరోగ్యం రీత్యా దృష్టిలో పెట్టుకొని కొంచెం మంచిగానే తీసుకురావడం జరుగుతోంది అని చెప్పేసి అని పోసాని గారు చెప్పడం జరిగింది మేము కూడా ఇప్పుడు ఆయనని రెండు రెండున్నర గంటల సమయంలో కోర్టు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి మేము అరెస్ట్ రిజెక్షన్ని బెయిల్కి కూడా అన్ని రకాల ని రెడీ చేసుకుంటున్నాము ఇంకా మిగతా ఎక్కడైనా మీద కేసులు ఎక్కడైనా ఉంటే కూడా రూల్ ఆఫ్ లాని పాటించకపోతే ఖచ్చితంగా దాన్ని కూడా మేము హైకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి ప్రజలందరికీ కూడా ఏంటంటే ఇది ఒక పొలిటికల్ కనిపిస్తుంది కనిపిస్తుందని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే పోలీసు వాళ్ళు ఇలాంటి చర్యలు తీసుకోకుండా ప్రతి ఒక్కరిని రూల్ ఆఫ్ లా పాటించి వాళ్ళ యొక్క ప్రొసీజర్ని ఫాలో అయితే మంచిగా ఉంటుందని మనం కోరుకోవాలి అయిన ఇప్పుడు అందరికీ కూడా చింతన ఏంటంటే పోసాని గారి ఆరోగ్యం ఎలా ఉంది ఆయన ఏ విధంగా ఉన్నారని చెప్పి చింతన ఉంది ప్రస్తుతానికైతే పోసాని గారు బాగానే ఉన్నారు ఆయన ఆరోగ్యం అయితే ఇంకా మనం ఆయన వచ్చిన తర్వాత చూసిన తర్వాత తెలుస్తుంది ప్రస్తుతం పోలీసు వాళ్ళ యొక్క కస్టడీలో ఉన్నారు కాబట్టి నేను ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన కూడా జరగడం ఏంటంటే చెప్పడం ఏంటంటే ప్రస్తుతం పోలీసు వాళ్ళు అయితే మంచిగా చూసుకొని ఉన్నారు ట్రావెల్లో ఉన్నప్పుడు అయితే అంతవరకు మాత్రం చెప్పడం జరిగింది